ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసేసాను. మీరు Train journey చేసేటప్పుడు ఇంట్లో ఏమేం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తారో కమెంట్ చేయండి. నేనైతే లెమన్ రైస్, టమాటా రైస్, మా బాబుకి ఫుడ్ తో పాటు కొంచెం ఎగ్ కర్రీ, ఫ్రూట్స్ కూడా తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మేము 10:30కి స్టార్ట్ అవ్వాలి. మా Train timings వచ్చేసి ఈ రోజు మధ్యాహ్నం 12:30కి అలా ఎక్కితే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కి 7కి అలా దిగుతాము. డైరెక్ట్ Train అన్నమాట. ఫస్ట్ ఏసీ బుక్ చేశారు, క్యాబినెట్ కన్ఫర్మ్ అయ్యింది. నాకు పెద్దగా Train journey అలవాటు లేదు, అసలు నాకు ఇష్టం ఉండదు కూడా. నేను హార్డ్లీ ఇప్పటి వరకు కూడా ఒక 2 టైమ్స్ Train లో ట్రావెల్ చేసింది. మేముంటున్న చాలకుడిలో రైల్వే స్టేషన్ లేదు. ఇక్కడ నుంచి త్రిశూర్ కి వెళ్ళి ఎక్కాలి. ఇక్కడ నుంచి త్రిశూర్ కి వెళ్ళడానికి ఒక 1 అవర్ టైం పడుతుంది. ఫస్ట్ మా కారే తీసుకొని వెళ్దాము, కార్ని అక్కడే రైల్వే స్టేషన్ లో పార్క్ చేసేద్దాము 10 డేస్ వరకు అనుకున్నాము. కానీ ఎందుకో లాస్ట్ మినిట్ లో క్యాబ్ బుక్ చేశారు. మేము ముందైతే ఇద్దరమే, మాలో ఒకరు కన్ఫర్మ్ గా బాబుని ఎత్తుకోవాలి, ఆ మిగిలిన ఒకరు ఆ లగేజ్ మొత్తం మోయాలి. ఒక బ్యాగ్ లోనే సర్దేయాలనుకున్నాను, కానీ లాస్ట్ కి 3 బ్యాగ్స్ అయినాయి. అన్ని సర్దేసుకున్న తర్వాత ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నాక మనం ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం. అలా ఇంట్లో అయితే వైఫై స్విచ్ ను ఆఫ్ చేయడం మర్చిపోయాము. ఇంకా మేము ఇక్కడికి తీసుకొచ్చే థింగ్స్ లో కూడా కొన్ని మర్చిపోయాము. చాలకుడి నుంచి త్రిశూర్ రైల్వే స్టేషన్ కి వెళ్తున్నాం. మళ్ళీ అక్కడ కలుద్దాం. Bye bye.